అందరికీ నమస్తే అండి. ఈరోజు ఉదయం నుంచి కూడా మావోయిస్టులకు సంబంధించి అనేక అప్డేట్స్ వస్తున్నాయి. ఒక బిగ్ బ్రేకింగ్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం భారీ సంఖ్యలో మావోయిస్టులు ఉన్నట్టుగా పోలీసులకు సమాచారం వచ్చిందనమాట. సో ఆంధ్రప్రదేశ్ మావోయిస్టులకు సేఫ్ అని భావించి బహుశా ఇక్కడికి వచ్చేస్తున్నారేమో. నిజానికి ఆంధ్రప్రదేశ్లో గత 10-11 సంవత్సరాల నుంచి మావోయిస్టులు జాడలేదు. చివరిగా 2014-15 ఆ టైంలో మాత్రమే కొన్ని కాల్పులు జరిగాయి, మరణించారు. ఆ తర్వాత మావోయిస్టులు మ్యాక్సిమం ఛత్తీస్గఢ్, దేశవ్యాప్తంగా ఒక 18 జిల్లాల్లో మావోయిస్టులు జాడ ఉండేది గత 10 ఏళ్లలో. కానీ 2026 మార్చి నాటికల్లా దేశంలో మావోయిస్టులు లేకుండా చేస్తాము, పూర్తిగా మావోయిజం లేకుండా చేస్తాము, మావోయిస్టులు ఎక్కడా లేకుండా చేస్తామని చెప్పి అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు సవాల్గా తీసుకున్న తర్వాత నుంచి గత ఏడాది కాలంగా విపరీతంగా కాల్పులు జరుగుతున్నాయి. సో మావోయిస్టు ప్రభావిత జిల్లాలు 18 నుంచి 12కి వచ్చాయి, 12 నుంచి 8కి వచ్చాయి, 8 నుంచి ప్రస్తుతం 3 జిల్లాల్లో మాత్రమే, 2 జిల్లాల్లో మాత్రమే ఆ ప్రభావం ఉంది. ఛత్తీస్గఢ్లోని 2 జిల్లాల్లో మాత్రమే మావోయిస్టులు భారీగా ఉంటున్నారు. అక్కడ ఏంటంటే ఎక్కువగా గిరిజన ప్రాంతాలు ఉండటంతో ఆ తెగలకు కలిసిన వాళ్ళే ఎక్కువగా ఉండటంతో పోలీసులు కూడా వాళ్ళని పట్టుకోవడం కష్టమవుతుంది. సో ఇక్కడ గత 6 నెలల నుంచి కూడా వివిధ దశల్లో జరిగిన కాల్పుల్లో దాదాపుగా 220 మంది మావోయిస్టులు మరణించారు. అందులో అగ్రనేతలు, పెద్ద పెద్దోళ్ళు కూడా ఉన్నారు. ఇదే క్రమంలో అమిత్ షా గారు పదే పదే హెచ్చరికలకు భయపడి మావోయిస్టు అగ్రనేతలు ఆశన్న, ప్రభాత్ అలియాస్ ప్రకాష్, బండి ప్రకాష్ అండ్ ప్రసాదరావు, ఇలా కొంతమంది అగ్రనేతలు వాళ్ళ అనుచరులతో కలిపి దాదాపుగా 300 మందికి పైగా మావోయిస్టులు లొంగిపోయారు పోలీసుల దగ్గర. తెలంగాణలో కావచ్చు, ఒడిశాలో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, ఛత్తీస్గఢ్లో కావచ్చు, భారీ సంఖ్యలో లొంగిపోయారనమాట. సో ఈ లొంగుబాట్లు కొన్ని జరుగుతున్నాయి, కొన్నేమో ఎదురుకాల్పుల్లో చనిపోతున్నారు. ఇలా దాదాపుగా మావోయిజం లేదు అనుకున్న తరుణంలో, ఛత్తీస్గఢ్లోని 2 జిల్లాలకే పరిమితమైందా అనుకున్న తరుణంలో, అక్కడి నుంచి ఛత్తీస్గఢ్ నుంచి అటవీ ప్రాంతాల మీదుగా ఆంధ్రప్రదేశ్కు భారీగా వచ్చినట్టుగా ఈరోజు బయటకు వచ్చిన అంశం. ఈరోజు ఉదయం మారేడుమల్లిలో కాల్పులు జరిగాయి. అందులో 6 మావోయిస్టులు చనిపోయారు. సో అక్కడ స్వాధీనం చేసుకున్న డైరీల్లో అనేక అంశాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ వీళ్ళు నివాసం ఉంటున్నారు అనే అంశాలు బయటకు వచ్చాయి. దానిలో భాగంగా విజయవాడలోని న్యూ ఆటో నగర్లో ఒక అపార్ట్మెంట్లో 27 మంది మావోయిస్టులు ఉన్నట్టుగా ఆ హిడ్మా డైరీలో పోలీసులు గమనించి ఇమీడియట్గా అపార్ట్మెంట్ను చుట్టుముట్టారు. భారీగా వెళ్ళి ఆ 27 మందిని కూడా అరెస్ట్ చేశారు, అదుపులోకి తీసుకున్నారు. అలాగే ఏలూరులో కూడా, ఏలూరులోని గ్రీన్ సిటీ అని ఒక ఏరియా ఉంటుంది మినీ బైపాస్ రోడ్లో, ఆ ప్రాంతంలో ఒక 14 మందో 15 మందిగా ఉన్నట్టుగా పోలీసులు అనుమానించారు. అంటే ఇది పూర్తిగా నిర్ధారణ కాదు, నేను ఈ వీడియో చేస్తున్న సమయానికైతే వాళ్ళు మావోయిస్టులే అని కన్ఫర్మ్ చేయలేదు, కానీ వాళ్ళని ప్రశ్నిస్తున్నారు అండ్ ఆ బిల్డింగ్ ఓనర్ని కూడా ప్రశ్నిస్తున్నారు. దాదాపుగా మావోయిస్టులే అవ్వచ్చు. సో ఈ వాళ్ళని కూడా అదుపులోకి తీసుకున్నారనమాట. దాంతోపాటు కాకినాడలో ఒక ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. అలా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో ఒక 60 నుంచి 70 మంది ఉన్నారు అని పోలీసులు అనుమానిస్తున్నారు.
వివిధ ప్రాంతాలకు వీళ్ళు చెల్లాచెదురుగా వెళ్ళిపోయారు. అంటే ఛత్తీస్గఢ్లో వరుసగా కాల్పులు జరుగుతున్నాయి కాబట్టి గత 10 ఏళ్ల నుంచి ఆంధ్రప్రదేశ్లో మావోయిస్టులు ఉనికి లేదు కాబట్టి ఇక్కడ వీళ్ళు పోలీసులు అలర్ట్గా ఉండరులే, ఇక్కడ నిఘా వ్యవస్థ అంతగా పనిచేయదులే అని చెప్పి వాళ్ళు వచ్చినట్టున్నారు. కానీ గత 3 రోజుల నుంచి కూడా కేంద్ర నిఘా వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ భద్రతా బలగాలను, ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ని అలర్ట్ చేస్తూ ఉంది. మావోయిస్టుల కదలికలు మీ రాష్ట్రం వైపు ఉన్నాయి, మీ వైపు వస్తున్నారు అని. దాంతో కొన్ని రోజుల నుంచి కూడా ఆక్టోపస్ బృందాలు, భద్రతా బలగాలు వీళ్ళందరూ కూడా అడవుల్లో, అటవీ ప్రాంతంలో కూంబింగ్ నిర్వహిస్తూ వస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు మారేడుమల్లిలో భారీగా కాల్పులు జరిగాయి. సో వాళ్ళు అక్కడ జరిగిన సంఘటనల ఆధారంగా వాళ్ళకు దొరికిన ఆ సమాచారం మేరకు పోలీసులు కొంచెం డెప్త్గా ఇన్వెస్టిగేట్ చేస్తే రాష్ట్రం మొత్తం మీద వీళ్ళు వచ్చేశారు, గత కొన్ని నెలల నుంచి ఆంధ్రప్రదేశ్ వైపే వస్తున్నారు అనేది కనిపెట్టారనమాట. సో ప్రస్తుతానికి ఉన్న సమాచారం అయితే మాత్రం విజయవాడలో 27 మంది అరెస్ట్ అయ్యారు, ఏలూరులో 14 మంది అనుమానితులు ఉన్నారు, కాకినాడలో ఒక ఇద్దరు ఉన్నారు, ఇంకా ఎక్కడెక్కడ ఉన్నారని చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 60 నుంచి 70 మంది ఉన్నారు అని పోలీసులు అనుమానం. Thank you.